Samantha nineteen eighty seven April twenty ఎయిట్న జన్మించింది. తమిళ్ భాషలో నటించిన భారతీయ నటి. కెరీర్ తొలినాళ్లలో మోడలింగ్ చేసిన samantha టూ థౌజండ్ సెవెన్లో రవివర్మన్ దర్శకత్వంలో మాస్కోవిన్ కావేరి సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నప్పటికీ తన తొలి చిత్రమైన ఏ మాయ చేసావే సినిమాతో టూ థౌజండ్ టెన్లో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆపై తను నటించిన బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది చిత్రాలతో అతి తక్కువ సమయంలోనే తెలుగు నట ప్రముఖ కథానాయకిగా ఎదిగింది. Samantha nineteen eighty seven April twenty ఎయిట్న జోసెఫ్ ప్రభు, నిన్నెట్టే ప్రభు దంపతులకు జన్మించింది. ఆమె తండ్రి తెలుగు ఆంగ్లో ఇండియన్ కాగా తల్లి మలయాళీ. తమిళనాడు చెన్నై పల్లవరం పరిసరాల్లో ఇద్దరు అన్నలు జోనాథ్, డేవిడ్లతో కుటుంబంలో చిన్న సంతానంగా పుట్టి పెరిగింది. ఆమె తమిళం, తెలుగు భాషలు రెండింటిని చక్కగా మాట్లాడగలదు. ఆమె Holy Angels Anglo Indian higher secondary స్కూల్లో చదువుకుంది. ఆ తర్వాత ఆమె స్టెల్లా మ్యారిస్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. ఆమె అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ముగిసే సమయానికి మోడలింగ్లో నిమగ్నమైంది. ముఖ్యంగా నాయుడు హాల్తో కలిసి పనిచేసింది. దీని తర్వాత ఆమెను మొదటిసారి చిత్ర నిర్మాత రవివర్మన్ గుర్తించాడు. Two thousand seventeen October six seven తేదీలలో samantha Naga Chaitanya పెళ్లి గోవాలో హిందూ క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం జరిగింది. వీరు టాలీవుడ్ స్టార్ కపుల్స్గా పేరు తెచ్చుకున్నారు. అయితే వారిరువురు October two two thousand twenty one వ్యక్తిగత కారణాలతో విడిపోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఈ విషయాన్ని నాగ చైతన్య ట్విట్టర్ ద్వారా అధికారికంగా ప్రకటించాడు. మరోవైపు samantha సైతం నాగ చైతన్యతో విడిపోతున్నట్లు ఇన్స్టాలో పోస్ట్ చేసింది.